నమస్తే, కుర్రు కొద్దినేరుకు శనార్థులు, కుర్రు టీవీకి స్వాగతం. kurru ekalavya టీవీన అద్దినేరు కూడా పాతకు ధన్యవాదాలు. ఇక అద్దినేరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, నంబర్ టీవీ కాబట్టి ప్రోత్సాహం అయితే తారు. ముఖ్యంగా కుర్రుకోరు ఇప్పుడు చాలామందికి అర్థం ఆగట్ల కాబట్టి తెలుగు కోరుతున్నాని, ఎరుకల కులంలో మేధోమథనం జరగాలి. ఎందుకు అంటే మేధోమథనం లేకుండా ఈ ఏ సంఘం కానీ ఏ సమూహం కానీ ఐక్యంగా ఉండే పరిస్థితి ఉండదు. ఆ మేధోమథనం లేకపోవడం వల్లనే ఎరుకల కులంలో విభేదాలు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి, ఎవరికి వారేగా ఉంటున్నటువంటి పరిస్థితి, ఒక్కొక్క గ్రామంలో తక్కువ మంది జనాభా ఉండటం, సుదూర ప్రాంతాలలో ఉంటున్నటువంటి పరిస్థితులు, ఇతర సామాజిక వర్గాలతో కలిసి జీవిస్తున్నటువంటి పరిస్థితులు, మన గతంలో మాదిరిగా ఒకే గూడెల్లాగా లేనటువంటి పరిస్థితులు, ఇవి అన్ని పరిస్థితులు కూడా ఐక్యత లేకపోవడం. ఈ ఐక్యత లేకపోవడానికి మేధోమథనం కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా జరగకపోవడం కొద్ది సుదీర్ఘకాలంగా కూడా ఆ పరిస్థితులు ఎక్కడా కనిపించడం లేదు. అనేక కుల సంఘాలు ఉన్నాయి, అనేకమైనటువంటి ఇతర సంఘాలు ఉన్నాయి. అందరూ కూడా నాయకులు, నాయకత్వం ఈ కులానికి ఏదో ఒకటి చేయాలనే ఉత్సాహంతో ఏదో ఒక నా వంతుగా నేను చేయాలంటూ ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కులం కోసం చేస్తున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లతో ఉద్యోగాలు పొంది కొంత సామాజిక స్పృహ కలిగి ఆర్థిక స్తోమత కలిగినటువంటి ఉద్యోగులు, ఉన్నతమైనటువంటి ఉద్యోగులు ఉన్నారు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారు ఉన్నారు, ఆర్థికంగా స్థిరపడినటువంటి వారు ఉన్నారు, మేధోశక్తి కలిగినటువంటి వారు ఉన్నారు. మేధాశక్తి అనేది ఎరుకల కులానికి అది పుట్టుకతో వచ్చినటువంటి అంశం. అయినప్పటికీ మేధోమథనం జరగకపోవడం ఐక్యతకు తీవ్రమైనటువంటి విఘాతంగా మారింది. ఇంత ఉన్నా కానీ ఎవరు కూడా ఐక్యత కోసం మేధోమథనం చేస్తూ అసలు ఏం జరుగుతుంది, పరిస్థితులు ఎందుకు వెనకబడిపోతా ఉన్నాము అనే అంశాన్ని ఈ జాతి ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అది ఉన్నత విద్యావంతులు ఉన్నారు, ఉన్నతమైనటువంటి ఉద్యోగులు ఉన్నారు, ఉన్నత స్థాయిలో రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. వీరందరూ ఏకము కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే ఆ మేధోమథనం జరిగినప్పుడే ఈ కులానికి విలువ ఉంటుంది, సమాజంలో ఒక గౌరవం దక్కుతుంది, సామాజిక విలువ దక్కుతుంది. అటువంటి పరిస్థితులు లేనందునే ఎవరికి వారిగా ఉండటం వల్లనే సమాజంలో గుర్తింపు లేకుండా ఉన్నటువంటి ఆ ప్రధానమైనటువంటి కులాలలో ఎరుకల కులం అని చెప్పొచ్చు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి నిచ్చెన మెట్ల వ్యవస్థలో గతంలో ఎంతో అంటరానితనంగా, ఎంతో అట్టడుగున ఉన్నటువంటి ఒక బానిసత్వాన్ని పొందినటువంటి మాదిగలు, మాలలు ఇప్పుడు నిచ్చెన మెట్ల వ్యవస్థను దాటి కూడా ముందుకు పోయినటువంటి పరిస్థితి. వారికి సామాజిక గౌరవం దక్కుతుంది, వారికి సమాజంలో ఒక గుర్తింపు కూడా దక్కుతుంది. అంటే వారి యొక్క పోరాటాలు, వారి యొక్క ఐక్యత, వారి యొక్క వాయిస్ గట్టిగా వినిపించగలిగినటువంటి సత్తాకు వాళ్ళు చేరు చేరుకున్నారు. ఎందుకు అంటే వాళ్ళలో జరిగినటువంటి మేధోమదనం, ఉద్యమాలు ఇవన్నీ కూడా. కానీ ఎరుకల కులానికి లేవు. ఎందుకు సమాజంలో గుర్తింపు దక్కడం లేదంటే వీరు ఐక్యతగా ఉండకపోవడమే. అనేక రంగాలలో ప్రావీణ్యం కలిగినటువంటి వారు ఎరుకల జాతిలో ఉన్నారు. ఉన్నా కానీ వీరంతా కూడా డాక్టర్లు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, ఉద్యోగులు, ఉన్నత స్థాయి ఉద్యోగులు ఉన్నారు, అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నారు, అనేక రంగాలలో ప్రతిభను చాటుతూ వ్యాపార రంగాల్లో ఉన్నారు. ఆ ప్రతిభను చాటుతున్నటువంటి అనేక రంగాలు, డాక్టర్లు, వైద్య వైద్యులు, అనేక రకాలైనటువంటి విద్యావంతులు ఉన్నటువంటి ఈ కులంలో ఐక్యత అనేది కాకపోవడానికి మేధోమదనం జరగ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మేధోమదనం ఏ విధంగా జరగాలి? విద్యార్థుల్లో ఉన్నారు, యువకులలో ఉన్నారు మేధావులు. వీరంతా ఏ భాగానికి ఆ భాగంలో మేధోమదనం జరగాల. ఇదంతా జరగకపోవడం వల్ల అనేక మంది అవగాహన లేనటువంటి వారు కూడా వచ్చి కొంత చేస్తున్నటువంటి డిస్టర్బ్కు ప్రధాన కారణం ఈ మేధావులే. ఈ మేధావులు ఆలోచన చేయకపోవడం వల్లనే ఈ డిస్టర్బ్ జరుగుతూ ఉంది. కొంచెం అనాలోచితం కలిగినటువంటి వారు కొందరు ఎక్కువగా ప్రాధాన్యతను పొంది ఈ జాతి వెనుకకు పోవడానికి ప్రధాన కారణంగా ఉంది అనేది ఒక విశ్లేషణ కూడా జరుగుతుంది. అనేక మంది నాయకులు, కుర్రుకు సంబంధించినటువంటి మేధావులు చెప్తున్నటువంటి అంశంగా దీన్ని చూడొచ్చు. ఇది ఒక నా అభిప్రాయం మాత్రమే అనుకోకూడదు, ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చెప్పడం అనేది మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ నాయకులు ఉన్నారు, రాజకీయ నాయకులు అందరూ ఏ పార్టీ అయినా కానివ్వండి, అందరూ కూర్చొని మాట్లాడాలి. ఏ పార్టీలో ఉన్నటువంటి పార్టీలు అనేది బయటికి, కానీ మన ఎరుకల కులానికి అంశానికి వచ్చినప్పుడు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూర్చొని మాట్లాడుకోవాలి. మనకు ఈ పార్టీలలో మన పరిస్థితి ఏముంది, మనము ఎక్కడ ఉన్నాము, మనకు ఏం అమక అవకాశాలు వస్తున్నాయి, ఎందుకు రావటం లేదు, రావటానికి మనం ఏం చేయాలి అనే ఒక మేధోమదనం రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఎరుకల కులానికి సంబంధించినటువంటి వారు మేధోమదనం చేయాలి. ఇక ఉద్యోగాలు, ఉద్యోగస్తులు ఉన్నటువంటి వారంతా కూడా వారి ఉద్యోగాల కోసం, వారి యొక్క పొట్ట కోసం వారు ఇంకా ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనేది చూడకుండా సమాజాన్ని, మన సమాజంలో మనకు గౌరవం ఎందుకు తగ్గట్లేదు, ఎందుకు దక్కడం లేదు, ఎందుకు మనల్ని కొంత చిన్న చూపు చూస్తూ ఉన్నారు, సమాజంలో మనకు గుర్తింపు ఎందుకు రావడం లేదనేది ఉద్యోగులు కీలకంగా భావించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద మేధోమథనం జరగాలి. ఏదో నాలుగు పైసలు వేసుకుంటాం, నా కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, మళ్ళా సాయంత్రం కాగానే వెళ్ళిపోతాం అనేది కాకుండా మేధోమథనం జరగాలి, మేధస్సును ఉపయోగించాలి. ఈ సమాజంలో మనకు గుర్తింపు లేనటువంటి పరిస్థితుల్లో ఆ గుర్తింపును మనం ఏ విధంగా తెచ్చుకోవాలి, ఎందుకు రావటం లేదు, ఎందుకు మనల్ని గుర్తించడం లేదు, మనం ఎందుకు ఐక్యతగా ఉండలేకపోతున్నాము, అందుకు బలమైనటువంటి కారణాలు ఏంటి, ఆ కారణాలను మనం ఎందుకు ముందుకు వెళ్ళలే వెళ్ళలేము, ఎందుకు అవి ఏమైనా అడ్డంకాలా అనే అంశాలపై మేధోమథనం జరగాలి. అది చేయాల్సినటువంటి బాధ్యత ఉద్యోగులపై ఉంది, వారు చేయడం లేదు. ఇక కుల సంఘాల నాయకులు ఉన్నారు, వారిలో కూడా జరగాల. వారికి వారైనా కూర్చొని వేరే వాళ్ళు అవసరం, మేమే గొప్ప నాయకులమని చెప్పుకుంటున్నటువంటి వీరంతా కూడా గొప్ప నాయకులే, కానీ వీరంతా కూర్చొని జాతి మనుగడ ఈ ఎరుకల వారిని ఎందుకు సమాజంలో గుర్తింపు రాకుండా చేస్తూ ఉన్నారు, ఎందుకు గుర్తింపు రావడం లేదు, ఎందుకు సమాజంలో విలువ లేకుండా ఉంది అనే అంశంపై ఈ నాయకులంతా మేధోమథనం చేయాలి. ఆ మేధోమథనం చేయాలి, ఆలోచన చేయాలి. ఈ మనం చేస్తున్నది ఎందుకు? అనేక మంది సంఘ నాయకులు చెప్తా ఉంటారు, మేము భార్య పిల్లలను వదిలేసి నిర్మాణాలలో ఉండి మా జీవితాలను త్యాగం చేస్తున్నామని. మరి ఎందుకు చేస్తున్నారు? ఆ చేస్తున్నది ఎందుకు ఫలితం రావటం లేదు? దానిపైన మీరు మేధోమథనం చేయాలి. ఆ విధంగా చేయగలిగినప్పుడే మీరు నాయకులుగా ఉండడం ఈ జాతికి మనుగడకు మంచిగా ఉంటుంది. ఆ మేధోమథనం చేయకుండా ఏదో నాది నేను చేస్తా నేనే అనుకుంటే అది జాతికి ద్రోహం చేసినట్లే అనేది ఒకసారి ఆలోచించాల్సిందిగా కురు సంఘాలకు సంబంధించినటువంటి నాయకులని అందరినీ కూడా, మీరందరూ గొప్పగా జాతి కోసం పాటుపడాలి, సమయాన్ని కేటాయిస్తున్నటువంటి గొప్ప నాయకులే. అటువంటిది మేధోమథనం చేస్తున్నటువంటి మీ సమయానికి విలువ దక్కాలంటే ఈ జాతికి గౌరవం రావాలి. ఫస్ట్ మనం ఎన్నికల్లో గెలవడం అవన్నీ తర్వాత జాతికి ఒక గౌరవము, ఒక గుర్తింపు అనేది రావాలంటే ఈ మేధోమథనం జరగాలి. మీరు శ్రమ పడుతూ మీ సమయాన్ని, మీ డబ్బును, మీ ఆర్థిక వ్యవహారాలను పణంగా పెట్టి దూరం పెట్టి ఈ సంఘాలు చేస్తున్నారంటే మరి దానికి విలువ అనేది రావాలి. అందుకే ఈ మేధోమథనం చేయాల్సినటువంటి అవసరము ప్రధానంగా ఈ నాయకుల్లో ఉంది. ఇక విద్యార్థులు సైతం వారి యొక్క చదువును కొనసాగిస్తూ నిరుద్యోగులుగా, విద్యావంతులుగా ఉన్నటువంటి వీరంతా కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి నాయకులంతా కూడా కొంతకాలం వరకే ఉంటారు. ఆ తర్వాత ఈ సమాజానికి మూల స్తంభాలు కావాల్సినటువంటి వారు యువకులు, విద్యార్థులే. వీరంతా కూడా నాకేంది, నాకేం సంబంధం, చదువుకుంటూ గతంలో చెప్పారు ఎంతోమంది, చదువుకుంటూ పోరాడు చదువు అని, చదువుకుంటూ పోరాడాల. సమయాన్నంతా దీనికే, సమాజాన్ని చదివినప్పుడే చదువుకు అర్థం వస్తుంది, చదువులో కూడా రాణిస్తూ ఉంటారు. ఈ సమాజాన్ని చదవాలి ఫస్ట్. బయటి సమాజాన్ని అంతా కాకుండా కేవలం మన కులానికి సంబంధించినటువంటి సమాజాన్ని కూడా అర్థం చేసుకొని మీలో మీరు ఆలోచన చేయాలి. ఎందుకు ఈ పరిస్థితి ఉన్నది? వేరే కులాల వారికి ఉన్నటువంటి ప్రాధాన్యత కానీ వేరే వారిలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి సదుపాయాలు మనకెందుకు ఉండటం లేదు? దానికి మనమేం చేయాలి? ఎలా చేస్తే బాగుంటుంది? అది మీ తరాలకు ఉపయోగపడే విధంగా మీరు కూడా ఆలోచన చేయాలి, మేధోమథనం చేయాలి. అప్పుడే ఈ ఎరుకల జాతి మనుగడను సాధించగలుగుతుంది, సమాజంలో ఒక గుర్తింపును తెచ్చుకోగలుగుతుంది. ఎగ్జాంపుల్గా ఈ రెండు రాష్ట్రాలలో అంటే ఆ కులాలకు మనం వ్యతిరేకమని కాదు, రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం రాజ్యాలను కొన్ని దశాబ్దాలుగా పాలిస్తున్నాయి. వారి యొక్క శాతం ఎంత? మూడు శాతం, రెండు శాతం. మనది ఒక శాతం ఉండొచ్చు, కానీ మనకు రాజ్యాధికారం కావాలన్నట్లు వాళ్ళు ఎలా సాధ్యమైంది? వారు ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, దేశాల్లో విదేశాలకు వెళ్ళినా వారి యొక్క సామాజిక వర్గం అంటే గౌరవిస్తుంది, వారికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఏ రంగాల్లో ఉన్నప్పటికీ మిగిలినటువంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి సపోర్ట్ చేస్తూ వారు ఐక్యతగా ఉండటం వల్లనే ఈ తొంభై శాతం జనాభా ఉన్నటువంటి వారందరికంటే వారే రాజ్యాలను పాలిస్తూ ఉన్నారంటే, రా రాష్ట్ర రాజ్యాలను తమ గుప్పెట్లో పెట్టుకొని రాజ్యాధికారాన్ని చేస్తూ ఉన్నారంటే వారి ఐక్యత, వారి యొక్క మేధో మదనము, అనేకమైనటువంటి పోరాటాలు వచ్చినా వారి యొక్క ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి పోరాటంలో వాళ్ళే ఉంటారు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో వారిదే ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఇది ఆలోచించాలి, మనకెందుకు సాధ్యం కాదు? మనం చెప్పుకున్న మన పూర్వీకులు ఎంతోమంది రాజ్యాలను పరిపాలించినటువంటి చరిత్ర, ఘన చరిత్ర మనకు ఉంది అని. మరి ఇప్పుడు ఏది? ఇప్పుడు ఎందుకు రాదు? ఎందుకు సాధ్యం కావట్లే? మన మైండ్లు ఏమవుతున్నాయి? మేధోమథనం చేసుకోవాలి. ఈ ఏదైనా ఎవరికైనా ఏదైనా సాధ్యమే. అది ఐక్యతతోటే అవుతుంది, మేధోమథనంతోటే అవుతుంది, చర్చల ద్వారానే అవుతుంది. ఆ చర్చలు ఈ కులంలో జరగాలి. అట్టడుగున ఉన్నటువంటి వారం మనమే అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం సమాజంలో చూసినా ఎవరికి వాళ్ళకు ఉండొచ్చు, కానీ మొత్తం ఎరుకల సమాజానికి వచ్చినప్పటికీ గుర్తింపు లేనటువంటి, ఎక్కడ ఐడెంటిటీ లేనటువంటి, సమాజంలో పెద్దగా ప్రాధాన్యత లేనటువంటి కులము ఇది ఉన్నది. ఇది అందరికీ ఒప్పుకోవాల్సినటువంటి అంశమే. ఇవన్నిటికీ పరిష్కార మార్గం ఎవరికి వారుగా పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా విద్యార్థులు, మేధావులు, సామాన్య ప్రజలు అందరినీ కూడా చైతన్యపరిచి ఒకటి ఎక్కడ ఉన్నా, భారతదేశంలో ఎక్కడ ఉన్నా, తెలంగాణలో ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నా ఒకటిగా ఉండి ఆలోచన చేయగలిగి ఒకరికొకరికి సపోర్ట్ చేసుకోవాలి. ఒకరొకరిని గతంలో ఉన్నది గతంలో మూర్ఖంగా ఒకరు పైకి పోతుంటే ఒకరు కాళ్ళు గుంజుతారు అనే సామెత ఉంది మనదా, అది పోవాలా, ఆలోచన చేయాలా, మన వారికి మనం సపోర్ట్ చేయాలా.
చెడు కాదు మంచికే. అప్పుడు మాత్రమే మనకు మంచి ఎవరు చెడు ఏదో తెలిసిపోతుంటుంది. కొన్ని మూర్ఖంగా మనం చెడ్డోడైనా కానీ సపోర్ట్ చేస్తాం, అట్లా కాదు, మంచికే సపోర్ట్ చేసి మనము ఐక్యతను చాటుకున్నట్టయితే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకు గుర్తింపు వస్తుంది, సమాజంలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీ వస్తుంది అని నేను నమ్ముతున్నాను. ఆ విధంగా అందరూ చేస్తారని, ఆ ప్రయత్నంలో భాగంగా మీరు ఉంటారని నేను ఆశిస్తూ ఉన్నాను. కురు టీవీ అందుకు సంబంధించి ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఆ ప్రతి అడుగు ఎరుకల కులానికి సంబంధించినటువంటి ఐక్యత కోసమే కురు టీవీ ఉంటుంది, అందుకే పనిచేస్తుంది. ఎవరు ఏ విధంగా సపోర్ట్ చేసినా చేయకున్నా కురు టీవీ యొక్క వాయిస్ని కుర్రు తరపున వినిపిస్తుంది. చూస్తూనే ఉండండి మన.